అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళిందంటూ ఏమీ లేదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తే కొన్ని వర్గాల్లో ఇప్పటికీ అదే అభిమానం, అదే ఎమోషన్, అదే తరహా పాలిటిక్స్ ఉంటాయి, అదే తరహా బలం ఆయనకు ఉంటుంది. ఆయన బలం అదే. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తే జనం వస్తారు. కాకపోతే గతంలో వచ్చినంత జనం రాకపోవచ్చు, గతంలో ఉన్నంత ఎమోషన్స్, సెంటిమెంట్స్, ఆ స్ట్రెంగ్త్ ఉండకపోవచ్చు. కానీ కొన్ని వర్గాల్లో ఇప్పటికీ ఉంది, పట్టు ఉంది కొన్ని ప్రాంతాల్లో, కొన్ని వర్గాల్లో. సో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పటివరకు వెళ్ళలేదు. కానీ ఇప్పుడు వైసీపీ ప్లాన్ అయితే చాలా పకడ్బందీగా బాగానే ఉంది. అయితే ఇది నేను చిన్న ఇంటరప్షన్ ఏంటంటే, మనం ఈ నెల మ్యాగజైన్ మీరు చూశారు కదా, సో పొలిటికల్ బాండింగ్, ఎమ్మెల్యేలు పొలిటికల్ బాండింగ్ అంటే ఎమ్మెల్యేలు ఏంటి, వాళ్ళు ఎందుకు కరప్షన్ చేస్తున్నారు అనేది రాసాం. అలాగే చాలా ఆర్టికల్స్ ఈ నెల మ్యాగజైన్లో బాగా పేలాయి. అసలు మ్యాగజైన్ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఒక సాదాసీదా జర్నలిస్టు పొలిటికల్ మ్యాగజైన్ దించి ఇంత సక్సెస్ అవుతాడా అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. మంచి సక్సెస్ అయింది, క్వాలిటీ బాగుంది, కంటెంట్ బాగుంది, ప్రింటింగ్ బాగుంది, ఫాంట్ బాగుంది, పేపర్ క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది, హైలీ ప్రొఫెషనల్గా ఉందని చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలామంది నైన్టీన్ నైంటీస్లో ఈనాడును చూసినట్టు ఉందండి అని చెప్పి కూడా కొంతమంది అన్నారు. సరే, మీకు కావాలి అనుకుంటే మాత్రం, మ్యాగజైన్ కావాలి అనుకుంటే మాత్రం మీరు nine three nine one nine three nine one double three five double nine three nine three nine one double three five double nine three ఆ నెంబర్కి జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, మాకు మ్యాగజైన్ కావాలి అని. అయితే దయచేసి వన్ మంత్ కాదు, సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ తీసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ మంత్ మ్యాగజైన్లో ఈ వైసీపీకి సంబంధించిందే ఇస్తాం. అసలు మళ్ళీ గెలుస్తారా లేదా, గెలుపు అవకాశాలు ఏంటని పార్ట్ వన్ ఇస్తా నెక్స్ట్ మంత్ మ్యాగజైన్లో. త్రీ మూడు నాలుగు పేజీలు చాలా క్లియర్ కట్ అనాలిసిస్. మీకు నేను వీడియోలో చెప్పేదానికంటే దానిలో రాసేది అద్భుతంగా ఉంటుంది. అంటే నేను చెప్పుకోవడం కాదు కానీ చూడండి ఒకసారి ఈ నెల మ్యాగజైన్లో మీకు చూస్తే అర్థమవుతుంది మన రైటింగ్ స్టైల్ ఏంటి అనేది. సరే, సో వైసీపీ గెలుస్తుందా లేదనేది ఇప్పుడు ఒక పార్ట్ రాస్తాను, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు ఇంకో పార్ట్ రాస్తాను బలాబలాల ఆధారంగా. సరే, ఇది కాసేపు పక్కన పెడితే, సో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అనౌన్స్ చేయడం మాత్రం వైసీపీ క్యాడర్లో మంచి జోష్ నింపిందండి. చాలామంది చెప్పుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే చూడాలి అండ్ ఆయనతో పాటు తిరగాలి అండ్ డబల్ క్యాడర్లో రెట్టింపు ఉత్సాహం వస్తుంది. దానికి తోడు ఈసారి పాదయాత్ర కూడా అరౌండ్ సుదీర్ఘకాలం, ఒక పదహారు నెలలు లేదా పద్దెనిమిది నెలల పాటు సుదీర్ఘకాలం కొనసాగేలాగా, అండ్ ఎటువంటి అడ్డంకులు లేకుండా, గతంలో అంటే ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు అటువంటి అడ్డంకులు ఏమీ లేవు కాబట్టి నాన్ స్టాప్గా జరిగేలాగా, నూట నలభై వరకు నియోజకవర్గాలు కవర్ అయ్యేలాగా, సో మారుమూల గ్రామాలు కూడా కవర్ అయ్యేలాగా చూస్తున్నారనమాట.
అంటే అలాగే ఈలోగా బస్సు యాత్ర కూడా ప్లాన్ చేస్తున్నారు ఈ రెండు వేల ఇరవై ఆరులో. అంటే ఆయన ఓవరాల్గా ఈ రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడేళ్లలో నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలు కూడా తిరిగేయాలి. పాదయాత్ర చేయడం ద్వారా నూట ముప్పై నుంచి నూట నలభై నియోజకవర్గాలు, బస్సు యాత్ర ద్వారా మిగిలిన నియోజకవర్గాలు తిరిగేయాలి. రానున్న మూడేళ్లలో ఆయన ప్లాన్ అది. ఆ తర్వాత చివరి ఆరు నెలలు ఉంది కదా, అది ఎన్నికల షెడ్యూలు, ఎన్నికల ప్రచారం, ఆ ఎన్నికల సభలు దానిలో కలిసిపోద్ది. సో అది వైసీపీ ప్లాన్ అన్నమాట. అంటే ఒక రౌండ్ అన్ని నియోజకవర్గాలు తిరిగేస్తారు పాదయాత్ర ద్వారా మ్యాక్సిమం, బస్సు యాత్ర ద్వారా మిగిలింది. ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలో మ్యాక్సిమం కవర్ చేయడానికి ప్లాన్. ఇట్లా అంటే కూటమి అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు అయిపోయింది. అప్పుడే అప్పుడే పంతొమ్మిది నెలలు అయిపోయింది. పాపం క్యాడర్కి ఇంకా నామినేటెడ్ పదవులు రాలేదు, పూర్తి స్థాయిలో సాటిస్ఫై అవ్వలేదు, ఆ రెడ్ బుక్లో కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ జరగలేదు, ఏమీ పెద్ద రిజల్ట్ కనిపించట్లా. అప్పుడే పంతొమ్మిది నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి. సో కాలం చాలా స్పీడ్గా తిరుగుద్ది. అదే వైసీపీ వాళ్ళ నమ్మకం. ఆల్రెడీ పంతొమ్మిది నెలలు అయిపోయింది, ఇంకా గట్టిగా ఇంకో టూ ఇయర్స్ అయిపోతే సిస్టమ్ కూడా బ్యాలెన్స్ అయిపోద్ది, పోలీసులు కూడా మరీ ఏకపక్షంగా పనిచేయరు. సో పోలీసుల చేత ఆ మేము పని చేయని పని చేయించుకున్నంతగా వాళ్ళు పని చేయించుకోలేకపోతున్నారు అనేది వైసీపీ వాళ్ళ నమ్మకం. ఆ బలహీనతను అడ్డం పెట్టుకునే వాళ్ళు ఓడిపోయినప్పటికీ భయంతో రాజకీయం చేస్తున్నారు. జనాల్ని, టీడీపీ వాళ్ళని భయపెడుతూ రాజకీయం చేస్తున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా భయపెడతారు, కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళే భయపెడుతున్నారు, కత్తులు తీసి, కొడవళ్ళు తీసి, రప్ప రప్ప అని రకరకాలుగా. సో వాళ్ళు ఇప్పుడే ఇలా ఉన్నారంటే రేపు పొద్దున్న జగన్ గారి పాదయాత్ర అయ్యాక కొంచెం ఎన్నికల ఎన్నికల వేడి తగిలేసరికి చాలా ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు మాత్రం చాలా ఉద్రిక్తంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే వరుసగా రెండోసారి ఓడిపోవడానికి వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. అండ్ మళ్ళీ జగన్ వస్తే మేము అసలు ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీదే ఉండడం డౌట్ అని టీడీపీలో చాలామందికి అనుమానాలు, భయాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా చావరేవో తెలుసుకుంటారు. సో నెక్స్ట్ ఎన్నికలు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి, పీక్స్ లెవెల్లో ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ వైసీపీ ఓడిపోతే వాళ్ళ పార్టీకి ఫ్యూచర్ ఏ దశలో ఉంటుందో వాళ్ళకి తెలుసు. సో అది అందుకని నెక్స్ట్ ఎన్నికలు ఏ మనం చాలా క్లియర్గా చాలా డెప్త్గా అనలైజ్ చేద్దాం. నెక్స్ట్ ఎన్నికల సమయానికి మన మీడియా, మన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మన గుండెసూది మ్యాగజైన్ కావచ్చు, ఒక అద్భుతమైన కంటెంట్తో జనంలోకి విపరీతంగా వెళ్తుంది. ఏ మీడియాకు సాధ్యం కాని అంశాలు మనం కవర్ చేస్తాం రానున్న మూడున్నర ఏళ్లలో. సో కావాలంటే మీరు మ్యాగజైన్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఏమాత్రం మీ ప్రతి రూపాయికి విలువనిచ్చేలాగా, మీ ప్రతి నిమిషానికి విలువనిచ్చేలాగా కంటెంట్ ఇస్తాం. Thank you.